ఢిల్లీ అలాగే రాజస్థాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో పోటాపోటీగా మ్యాచ్ అనేది జరిగింది. ఉత్కంఠభరితమైన పోరులో ఢిల్లీ విజయాన్ని సాధించింది. ఈ మ్యాచ్లో ఢిల్లీ నుంచి ఒక్క బ్యాటర్ కూడా హాఫ్ సెంచరీ సాధించలేకపోయారు. ఢిల్లీ తరఫున అభిషేక్ పోరెల్ అత్యధికంగా పరుగులు చేశాడు. పోరెల్ 49 పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. మొదట ఢిల్లీ 188 పరుగులు చేయగా లక్ష్య ఛేదనలో రాజస్థాన్ కూడా 188 పరుగులు చేసింది. కానీ మ్యాచ్ టై అయింది. అనంతరం సూపర్ ఓవర్లో మ్యాచ్ ఫలితం నిర్ణయించబడింది. అయితే ఈ సూపర్ ఓవర్లో రాజస్థాన్ ఓటమిని చవి చూడాల్సి వచ్చింది. అయితే ఇక దీనిపైన సంజు శాంసన్, రాజస్థాన్ కెప్టెన్ సంజు శాంసన్ కీలకమైన ప్రకటన చేశాడు. అసలు ఇంతకీ సంజు ఏం చెప్పాడంటే, సూపర్ ఓవర్లో ఓటమి తర్వాత సంజు శాంసన్ మాట్లాడుతూ రాజస్థాన్ జట్టు అద్భుతంగా బౌలింగ్ చేసిందని చెప్పాడు. ఢిల్లీ జట్టు రాజస్థాన్ బౌలర్ల ధాటికి కష్టాలు పడిందని, అయితే దీనికి బౌలర్లు ఫీల్డర్లకు క్రెడిట్ ఇవ్వాలని అనుకుంటున్నాను అన్నాడు. అయితే ఇక బ్యాట్స్మెన్స్ విషయంలోకి వచ్చినట్టయితే ఈ సీజన్ స్టార్టింగ్ నుంచి కూడా మేము బ్యాట్స్మెన్స్ వల్లే వైఫల్యం ఎక్కువసార్లు పొందాం. అయినప్పటికీ ఎన్నో సందర్భాలలో డ్రెస్సింగ్ రూమ్లో మా బ్యాటర్లకి సరైన దిశగా మనం బ్యాటింగ్ చేయాలని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు వినకపోయేటప్పటికీ ఇక మొత్తం ఫలితం ఈ రకంగా ఉంటుందన్న విషయం వాళ్ళకి అర్థమైంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా మార్చుకోకపోతే బహుశా ఈ సీజన్లో మ్యాచ్లు ఇలాగే నడుస్తాయేమో అంటూ తనదైన స్టైల్లో ఒక స్వీట్ వార్నింగ్ అనుకోవచ్చు, లేకపోతే ఒక హెచ్చరింపు అనుకోవచ్చు, ఎద్దేవా చేశాడు అనుకోవచ్చు, ఆ రకంగా మాట్లాడాడు. కానీ మిచెల్ స్టార్క్ అద్భుతమైన బౌలింగ్తో అదరగొట్టాడని ప్రశంసించాడు. స్టార్క్ ప్రపంచంలోని అత్యద్భుతమైన బౌలర్లలో ఒకడని, అయితే ఈ రోజు మేము మ్యాచ్ ఓడిపోవడానికి ప్రధానమైన కారణం స్టార్కేనని అని స్పష్టం చేశాడు. చివరి ఓవర్లో తన అద్భుతమైన బౌలింగ్తో స్టార్క్ ఢిల్లీని గెలిపించాడని చెప్పాడు. అయితే ఇక ఆ తర్వాత సంజు శాంసన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇంకొక విషయం ఏమని చెప్పాడంటే, ఢిల్లీ జట్టు చాలా అద్భుతంగా పోరాటం చేసింది. బ్యాటింగ్లో మేము బాగానే రాణించామనుకున్నాం, కానీ మా మిడిల్ ఆర్డర్ గొప్పగా రాణించలేకపోయింది. ఇంకొద్దిగా ఎఫర్ట్స్ పెట్టి ఉంటే సూపర్ ఓవర్ వచ్చి ఉండేది కాదు, దాంతో మేము గెలిచి ఉండేవాళ్ళం అంటూ బ్యాటర్ల వైఫల్యం, ముఖ్యంగా రియాన్ పరాగ్ ఉద్దేశించి సంజు శాంసన్ ఈ రకంగా వ్యాఖ్యానించినట్టు అనిపించింది.